హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ 5, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలను తెలుసుకోండి. తిథి నక్షత్రం యోగంతో పాటు అమృత కాలం, దుర్ముహుర్తం, రాహుకాలం, యమగండం వంటి ముఖ్య సమయాలను ఈ వ్యాసంలో అందిస్తున్నాము. మీ దినచర్యను ప్లాన్ చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథివారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం.